హలో అందరికీ, welcome back to my channel Rupatho Muchatlu. ఈ వ్లాగ్ ఏంటంటే ఈరోజు rakhi కదా, మా ఆడపడుచు వస్తున్నారనమాట వైజాగ్ నుంచి. సో ఆవిడని తీసుకురావడానికి స్టేషన్కి అయితే స్టార్ట్ అయ్యాము. అండ్ అలాగే ఈరోజు rakhi సెలబ్రేషన్స్ ఎలా జరుగుతాయి అనేది కూడా ఈ వీడియోలో చూస్తారు. సో ఇంకెందుకు లేట్ చేయడం, let's get started.
పొద్దున పొద్దున్నే హైదరాబాద్ చాలా ప్రశాంతంగా కామ్గా ఉంటుంది కదా. మెయిన్లీ ఏంటంటే మనకి సౌండ్స్ ఉండవు, దానివలన మనకి చాలా పీస్ఫుల్గా ఉంటుంది. అండ్ మేమైతే ఎయిట్ థర్టీకి స్టార్ట్ అయ్యి నైన్కే వచ్చేసాము. హాఫ్ అన్ అవరే పట్టింది ట్రాఫిక్ పెద్దగా లేకపోవడం వల్ల. తేజ వాళ్ళ ట్రైను సెవెన్ ఓ క్లాక్కి రావాలి, బట్ టూ అవర్స్ డిలే అవ్వటం వలన నైన్ ఓ క్లాక్కి వచ్చిందనమాట. ఇంకా పార్కింగ్లో కూడా పెట్టే ఛాన్స్ రాలేదు. లైక్ పార్కింగ్లో పెడితే అదొక వన్ అవర్ వేస్ట్ అని చెప్పి ఇంకా నేను అక్కడ వెయిట్ చేయమని చెప్పి నేను వెళ్ళి తీసుకో లైక్ తీసుకురావడానికి నేను వెళ్ళాను అనమాట. నైన్ are ten అని చెప్పారు. సో వెతుక్కుంటా వెళ్ళి నైన్కి వచ్చిందనమాట.
చిన్నారి తల్లి చిన్నారి తల్లి నా నింగి జాబిలి.
అండ్ ఇక్కడ చందు చెప్పలేదనమాట వీడియో తీస్తున్నాడని చెప్పి, కానీ కొన్ని క్లిప్స్ ఏంటంటే చెప్పకుండా తీస్తేనే బాగుంటాయి కదా. అలా ఇంటికైతే స్టార్ట్ అయిపోయి మధ్యదారిలో టిఫిన్ తీసుకొని ఇంకా వన్ ఓ క్లాక్కి తేజ రెడీ అయిపోయి వాళ్ళ అన్నయ్యకి rakhi అయితే కట్టేసింది అనమాట.
फूलों का तारों का सबका कहना है, एक हजारों में मेरी बहना है, सारी उम्र।
చూసుకోవచ్చు వీడియోలో మొత్తంలో. నెక్స్ట్ బాలుబాబు గారికి కట్టడానికి భాగ్యత వాళ్ళ ఇంటికి వెళ్ళారనమాట. ఇక్కడ ఏంటంటే నిరోష వదిన వైజాగ్లో ఉంటారు. సో ఫస్ట్ వదిన rakhi కట్టేసి తర్వాత తేజ rakhi కట్టిందనమాట.
एक हजारों में मेरी बहना है, सारी उम्र।
అండ్ వీడు నా స్కూల్ ఫ్రెండ్ అనమాట, బెంగళూరులో ఉంటాడు. టూ ఇయర్స్ బాగా కట్టాను వీడికి, ఎప్పుడూ అవైలబుల్గా ఉండడు. బట్ ఈసారి ఏంటో rakhi టైంకి వాళ్ళ ఫ్రెండ్కి పెళ్ళి అంట హైదరాబాద్లో. సో నేను కూడా పిలిచాను ఇంటికి, ఇంకా rakhi కట్టేశాను. యశిక ఫస్ట్ టైం rakhi కడుతుందంట. అండ్ వీళ్ళిద్దరు కూడా ఫస్ట్ టైం కట్టించుకుంటున్నారు. వీళ్ళిద్దరు ఎవరంటే ధనుంజయ్ బ్రో వాళ్ళ పిల్లలు అనమాట, మా ఆఫీస్ ఫ్రెండ్. నేను బ్రోకి కూడా rakhi కట్టేశాను. అండ్ బ్రో కట్టిన తర్వాత ఇక్కడ వదిన వచ్చేసి చందుకు కట్టారనమాట. అండ్ దీని తర్వాత చందుకు ఒక చిన్న సర్ప్రైజ్. మా వదిన దుబాయ్లో ఉంటుంది, ఉషా వదిన. చందు కోసం rakhi కోసం స్పెషల్గా కొన్ని gifts అయితే పంపించింది. తను లేకపోయింది కాబట్టి పంపించింది అనమాట. లైక్ గిఫ్ట్ కార్డ్ ఒకటి వచ్చింది, టూ రాఖీస్, ఒక కీ చైన్ అండ్ ఒక మగ్ అనమాట. తను అంతా గుర్తుపెట్టుకొని పెళ్ళాక ఫస్ట్ టైం అనమాట, పెళ్ళి పెళ్ళాకే పరిచయం చందు. సో అన్నయ్య అవుతాడు కాబట్టి ఇంకా తేజ కట్టించేసాను చా మా వదిన రాఖీని. అండ్ చందు అయితే చాలా హ్యాపీ ఉషా వదిన గిఫ్ట్లకి. మెయిన్లీ గిఫ్ట్లని కాదు, నన్ను గుర్తుపెట్టుకొని అంత దూరం నుంచి నా కోసం పంపించిందని కదా అని చెప్పి చాలా హ్యాపీగా ఫీల్ అయ్యాడు. అండ్ ఫైనల్లీ చందు హ్యాండ్ చూసుకోవచ్చు మీరు ఎన్ని రాఖీస్ ఉన్నాయో. అండ్ చందు అనే rakhi మాత్రం నేనే స్పెషల్గా కస్టమైజేషన్ చేయించాను. చందుకి వర్క్ ఉండటం వల్ల డ్రాప్ చేయడం అవ్వలేదన్నమాట. సో ఓలా పెట్టేశాడు. వీళ్ళు స్టేషన్కి అయితే స్టార్ట్ అయిపోయారు. I hope ఈ వీడియో మీకు నచ్చిందని అనుకుంటున్నాను. మీకు కనుక నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. అండ్ ఇలాంటి వీడియోస్ కోసం నన్ను ఫాలో చేయండి. Thanks for watching. Bye.